చెప్పారు. ఇప్పుడు అమ్మగారు వస్తుంటే పోతుంటే మనకి ఎట్ట సుగంధం అంతా సుగంధ వాసనలు ఎట్టయితే అందరూ ఆస్వాదించిన భక్తులే ఉన్నారు పాత వాళ్ళంతా కూడా. అటు సువాసనలు ఏంటంటే ఆయన యొక్క శ్వాస అంతా కూడా పవిత్రమైపోయింది. అందుకనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సర్వం తానైపోయి ఈ భూలోకం మీద ఉండవలసిన అవసరం లేదని మన కోసం అమ్మ ఉన్నారని మనం తెలుసుకుంటూ ఏ అనుమానం లేకుండా అబద్ధానికి, అసత్యానికి, హింసకి దూరంగా ఉండి అందరూ కూడా సద్భక్తితో ఉండి అహంకారాన్ని మన ప్రతి క్షణం అహంకారం మనల్ని ఆవాహన చేస్తూ ఉంటుంది. ఎవరికైనా సరే ఏమో అందరికీ ఆహ్వానం చేసి ఆ యొక్క అహంకారాన్ని దూరం నువ్వు నా దగ్గరకు రా, నేనన్న భావన అన్న అహంకారం ఒకటే. ఏమనాలా ప్రతిదీ కూడా ఆజ్ఞానలా. ఏమనాలా ఆజ్ఞ. ఈ సేవ చేయను ఆయన అంటే చేయాల. ఇప్పుడు మా వాళ్ళకు ఒక పరీక్ష పెట్టిన, మీరందరూ భార్యాభర్తలు వచ్చి ఇక్కడ ఉండేటి వాళ్ళు రోజుకి ఇద్దరు భార్యాభర్తలు వచ్చి ఇదంతా ఊడ్చాలా అన్న, ఇదంతా ఊడ్చాలంటే ఆ ప్రకారం ఊడుస్తున్నారు. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది, భగవంతుడు మీకు ఎంతో చేస్తాడు, మీరు అది మీకు తెలియదు అంటే ఆ విధంగా నడుస్తున్నారు. అది చేయనంటే నేనేం చేస్తాను? ఆజ్ఞ అంటాం గురుస్థానంలో చాలా అది నేర్వాలి అందరూ. ఏదో పెద్ద మాటలు వస్తాయి అందరికీ, మాటలు నేర్పడతనం వస్తుంది. ఆ మాటలు నేర్పడతనము ఎందుకు పనికిరాదు భగవంతుని ముందు. వినయము, శరణార్థి అనే భావన మాత్రమే భగవంతునికి దగ్గర చేస్తుంది నాయన. అందుకనే ప్రేమ అంటారు. అమ్మ ఏమంటారు? ప్రేమగా ఉండాలా, ప్రేమతో నడవాలా, ప్రేమని అని ఒక్క రెండు అక్షరాలు ఒకటే చెప్పారు అందరికీ, కమిటీ వాళ్ళ దగ్గర నుంచి భక్తులు. ప్రేమ, ఒకరికొకరు ప్రేమ చేసుకోవాలా, ఈర్ష్య గీర్ష్య పడరాదు. ఒకరి మీద ద్వేషం వస్తే కూడా, ఒకరి మీద మనం దూషిస్తే కూడా ఒక గంట కన్నా ఎక్కువ ఉంచుకోవద్దు. ఎందుకంటే మనసులోకి మళ్ళీ ఈర్ష్య, అసూయ, ద్వేషాలు చేస్తే ఏమవుతుంది? భగవంతుని ధ్యాస వైపు పోదన్నమాట మనసు. అప్పుడు పుణ్యం అనేది రావాలంటే ఆ ఈర్ష్య ద్వేషాలు పోవాలా, అవే ఆడిస్తున్నాయి ఆరు. అందుకని ఎవరి మీద మనకు ద్వేషం వచ్చిందనుకో, ఎవరు అన్నా తిట్టాడు నిన్ను, తిడితే ఏముండాలి? కోపం పెట్టుకోరాదు ఎప్పటికీ కూడా. ప్రేమ ఎవరి మీద అయినా సరే, ఇంట్లో వాళ్ళ మీదే కానీ బయట వాళ్ళ మీద కానీ, మరి వీడిట చేసాడంటే కూడా ఒక గంట కన్నా మించి ఉండరాదు నాయన అంటారు అమ్మోళ్ళు. మహా ఉంటే మహా ఉంటే ఒక రోజు అంట, మళ్ళీ ఇంకా ఎక్కువ పెట్టుకుంటే అది పాపం అంట, అది తామస గుణం అమ్మగారు చెప్పారు చిన్న. అందుకని ఎవరి మీద కోపం వస్తే ఏం చేయాలి మీరు? ఒక గంట లోపల తీసేయాలి.
తీసేస్తే మనం భగవంతునికి దగ్గర అవుతాము. ఏమవుతా అంటే భగవంతునికి దగ్గర అవుతాం. ఇవన్నీ ఇంకా వేరేది ఏం కాదు. దానివల్ల ఏమవుతుంది అంటే మనం భగవంతునికి దగ్గర అవుతాము, ఆ పరమాత్మునికి చేరువ అవుతాము, ఆ పుణ్యలోకానికి వెళ్ళిపోతాం. ఎక్కడి నుంచి వచ్చిందో ఆత్మ ఆ నక్షత్ర లోకానికి, నక్షత్ర మండలానికి వెళ్ళిపోతారు. ఇంకెక్కడ ఆ ఆకాశంలో నక్షత్రాలు చూడండి ఎట్టున్నాయి, అవంతా కూడా పుణ్యాత్ములే. అవంతా పుణ్యాత్ములు ఆ విధంగా నక్షత్రాలపై నిలుస్తారు. పాపాత్ములు ఏమంటే మళ్ళీ జన్మలు ఎత్తుకుంటా ఉంటారు. మరీ పాపాత్ములు అంటే నీళ్ళల్లో ఉంటారు. ఇంకా పాపాత్ములు అంటే రాయి పడిపోతారు. రాయి లెక్క కొండలు ఉన్నాయి కదా, కొండలు గుట్టలు పాపాత్ములైన ఆత్మలే ఆ విధంగా అయిపోయారని అమ్మగారు చెప్తుంటారు నాయన. అంటే వాడు కఠిన స్వభావం ఉంటుంది కదా కొంతమందికి, ఆ కఠిన స్వభావం అంతా రాయి పడిపోతారు. అందుకని ఒక గంట కన్నా ఎక్కువ ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ మనం ఉంచవద్దు. అమ్మ దూరం చేసే మనం నేర్చుకోవాలి, అమ్మని గురువు నేర్చుకోవాలి మనం అంతటి కూడా. మన గురువే కదా, గురువుతో పోలిక ఎవరు లేరు. కాకుంటే గురువు తరతరం ఒక తరం ఉంటుందంట అమ్మ చెప్పినారు. ఆ తరం ఎవరెవరు ఉంటారో వాళ్ళు కాస్త వచ్చిన వాళ్ళకి బోధ చేస్తుంటారు, వాళ్ళకి మంచిగా శాంతి చెప్తుంటారు. అది గురుదేవుడు చూసుకుంటాడు, అదంతా ఆయన కార్యక్రమం. కానీ అమ్మతో సమానం ఎవ్వరు కాదు, గురువుతో సమానం. ఎక్కడైనా కూడా చిన్న ఆశ్రమాలే కానీ పెద్ద ఆశ్రమంలోనే గురువు కూర్చున్న పీఠం మీద ఎవరు కూర్చోరాదని మాకు తెలిసిన జ్ఞానం మేము చెప్తున్నాము. పాటించని పాటించకపోతే వాళ్ళ ఇష్టం. కానీ గురుస్థానం మీద మొట్టమొదట గురువు ఎవరు, ఆయన కూర్చున్న స్థానం మీద ఎవరు కూర్చోరాదని ఏనన్నా అది కూడా పాటిస్తే అది వాళ్ళ ఇష్టం, మనకేం చేసేది ఉంది. కానీ గురువు అనేటివాడు ఉన్నతుడై ఉన్నాడు. మనం తెలుసుకొని మనమంతా పుణ్యాత్ములమే. మన యొక్క సమూహాన్ని మనం పెంచుకోవాలి. పెంచుకొని ఇదంతా కూడా ఎంతో భక్త దైవకార్యం ఎంతెంతో నడిచేస్తుంది. అవన్నీ చెప్తే ఇప్పుడు అది మీకు అంతా అర్థమయ్యేది కాదు. మీకు అర్థమైతే కూడా నమ్మ శక్యం కాదు. అమ్మగారి మహిమలు అంటే అంత అద్భుతం కాబోతున్నాయి. ఎంత 2032 వచ్చే లోపల ఏమవుతుందో తెలియదు, ఏమి నిలుస్తుందో తెలియదు. భగవంతుని యొక్క దర్శనాన్ని ఆ మహాత్ముల యొక్క ఇందాక మన వారని వాళ్ళందరూ రావాలా, దేవతలు రావాలా, వాళ్ళందరూ రావాలనే కదా మన నరేష్ బాబు అన్నాడు. కానీ వాళ్ళంతా ఎప్పుడు వస్తారు? ఈ పుణ్యకాలం వచ్చినప్పుడే వస్తారు వాళ్ళంతా కూడా.
పాపాత్ములు ఉన్నప్పుడు రారు వాళ్ళు. తపస్సు చేసి పాపాత్ములంతా ధ్వంసం చేసేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రభావంతో ఇదంతా నడుస్తుంటుంది. దాని గురించి మనం భగవంతుడు ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తాడు. ఇది చేయ భగవంతా, ఇది చేయాలి భగవంతా అని మనం అనుకుంటాం. కానీ ఆయనకి ఇష్టం ఉన్నప్పుడు అమ్మాయి ఏమన్నారంటే ఈ దీన్ని కూడా భగవంతుడు ఇంకా మార్పు రాలేదని పొడిగిస్తూ ఉంటాడంట. అందరినీ నాశనం చేస్తే ఎట్టాగా, విభీషణ లెక్క భక్తులు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని కూడా రక్షించాలి కదని పోస్ట్ పోన్ చేస్తానే ఉంటాడు. ఇంకా మనం 24 కార్తీక మాసంలో ఏదో జరగతుంది అనుకున్నాం కదా ఢిల్లీ రాజ్యం, ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నాడు. ఇంకా కాలం వచ్చేలేదు దానికి అని పోస్ట్ పోన్ చేస్తాడు, ఇంకా ఆ టైం జరగలేదని. అట్లా కూడా కాలజ్ఞానంలో రాసిన పోస్ట్ పోన్ అవుతుంటాయి ఆయన, అది చివరికి జరుగుతాయి అని చెప్పి అన్నారు. అందుకని ఆయన 32 34 నందనానంద మధ్య శ్రీమత్ కైవల్య మధ్య 2034లో వస్తుంది కదా కైవల్య మందిరము, అదే నందనానంద మధ్య వరకు టైం ఇచ్చుకున్నాడు భగవంతుడు. అప్పుడు లోపల ఏమేమి జరుగుతుందో చూద్దాము. ఇది ఇప్పుడే జరిగలేదప్ప, ఇది ఎప్పుడే జరగలేదని కొంతమంది అజ్ఞానం వాళ్ళు ఏదో చేసుకుంటుంటారు. కానీ అమ్మ ఏమన్నారంటే పోస్ట్ పోన్ అవుతానే ఉంటుంది ఆయన అది, ఎందుకంటే అందరినీ చంపకూడదు కదా, కొంతమందిని మిగిల్చాలి కదా చేరాడు భగవంతుడు. భగవంతుడు తెలుసుకుంటారని కొన్ని సందర్భాలు చూపిస్తాడు. భూకంపాలు వచ్చేది, సముద్రం పొంగేది. ఇప్పుడు సముద్రం పొంగుతుంది అంటున్నారు కదా, అది ఒక టైం వస్తుంది. ఒక రాత్రి రాత్రి పొంగిపోతే ఎంతో టైం ఏముండదు, అయిపోయా కలకత్తా మునిగిపోయా, మెడ్రాస్ మునిగిపోయా, నెల్లూరు మునిగిపోయా, అంతా మునిగిపోయా కదప్పా అని అప్పుడు ఉన్నోళ్ళు అనుకుంటారు. జరిగిపోయిన తర్వాత అనుకునేది. అందుకని అందరూ కూడా సద్భక్తులు రావాలి, హింసా మార్గాన్ని విడిచిపెట్టాలి, అందరూ జంతు వదని పనిచేయాలి. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్పటం లేదు, అమ్మగారే చెప్తున్నారు. జగద్గురువులు చెప్తున్నారా? ఏ గురువులు చెప్తున్నారు? ఎవరు చెప్పటం లేదు. ఊరికనే ఆ గుళ్ళు ఈ గుళ్ళు కడతారు, కోట్లు కోట్లు పెట్టి పూజలు అంటారు, ఈ పూజలు అంటారు. వాటి వల్ల వచ్చి వరిగేదేమున్నది? జపతపాలలో నీతి నియమాలలో నడిచేదే నిజమైన మార్గం, అదే భగవంతునికి ఇష్టమైన మార్గం, భగవంతుని సమ్మతమైన మార్గం అదే. కానీ ఇవంతా ఏం కాదు అమ్మా, తెలుసుకొని నడవాలన్నమాట. మన ప్రహ్లాదుడు ఏం చేశాడు? నామస్మరణ తప్ప. మన ఆంజనేయుడు ఏం చేశాడు? నామస్మరణ తప్ప. అది తెలుసుకొని మనం నడవాలి. సరే, ఇంతటితో సభ ముగిస్తాం ఈరోజు. ఓం జగద్గురు మహాయోగి నిరూపరహిత యోగీశ్వర వీర ధర్మజ మాతా కీ జై.